ఇప్పుడు అయిపోయినాయి ఫ్రెండ్స్ పనులన్నీ, జస్ట్ ఇప్పుడే. దాన్ని అక్కడ కూర్చొని సుబ్బు పొయ్యి మీద మన నీళ్ళు పెట్టింది. సో నీళ్ళు కాగిన నీళ్ళు పోసుకొని ఇంకా నిద్రపోతే మళ్ళీ చీకట్లో 5 గంటల వరకు లేచి ఓపిక లేదు, అంత బాగా అలసిపోయాము. ఎందుకంటే చీకట్లో లేచి పొద్దున్నే ఒక 100 కిలోమీటర్ జర్నీ చేసి టమాటా నార తెచ్చి అవి నాటిచ్చి మళ్ళీ దానికి నీళ్ళు కట్టి ఇంటికి వచ్చి బా ఈ బర్రెలకు. సో అక్కడ ఆల్రెడీ అసమ్మ నందుగాడైతే సుబ్బు చేత కాళ్ళు ఒత్తించుకుంటున్నారు. ఆటోమేటిక్గా నాకు కాళ్ళు వస్తున్నాయి. నీళ్ళు పోసుకుని నిద్ర ముందర నాకు కాళ్ళు వత్తాలా. సో సుబ్బు కూడా అదే అంటుంది. సో ఇంతమందికి నేను కాళ్ళు ఒత్తనికి ఉన్నట్టున్నాను, మీ ఇంట్లో అంత అంటుంది. ఏదో ఫ్రెండ్స్ మొత్తానికైతే మాత్రం ఒక విషయం చెప్దాం అనుకున్నా. సో నా వాట్సాప్ నెంబర్ అయితే లేదు, ఇది రిపేర్కి వెళ్ళింది. వాట్సాప్లో ఎవరైనా మెసేజ్ చేసే వాళ్ళకి రిప్లై లేదని చెప్పి మాత్రం తప్పుగా అనుకోద్దండి. సో నాకు తెలిసిన వాళ్ళ అక్క వాళ్ళైతే నేను అర్థం చేసుకుంటారులేండి. సో కొత్తగా ఎవరైనా మెసేజ్ చేసినా చాట్ చేసినా ఏం చేసినా కూడా సో రిప్లై లేదు మాత్రం తప్పుగా అనుకోకండి. నా ఫోన్ ఇంకా డాక్టర్ దగ్గర ఉంది, ఆపరేషన్ చేస్తున్నట్టున్నాడు, చేసినాడు అనుకుంటా, కానీ నాకు వెళ్ళి తెచ్చుకునే టైం లేదు. సో వెళ్ళి తెచ్చుకుంటే అందరికి రిప్లై ఇస్తాను. సో తప్పుగా ఎవరో అనుకోకండి ఫ్రెండ్స్. సో వీడియో స్టార్ట్ అవుతుంది చూసండి. ఇంకేమైనా చెప్పేట్టున్నాయా? ఏం చెప్పలేరంటే ఎవరు, ఫుల్ కలిసిపోయాం. సో ఈరోజుకి ఇదే వీడియో. వీడియోకి నచ్చినట్టు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye. Hi friends, welcome to Subbu Allagadda. So మొత్తానికి అయితే ఎక్కడికి వచ్చాను తెలుసా? దువ్వూరు ఉన్న ఒక చిన్న నర్సరీకి అయితే వచ్చేసాను. చిన్నదే కాదు ఫ్రెండ్స్, పెద్దగా ఉంది. ఇది ఏదో 2-3 ఎకరాలు ఉండేది. సో ఇక్కడ ఏంది ఎందుకు వచ్చానంటే నాకు మిరపనార టమాటా నార కావాలన్నమాట. సో దానికోసం వచ్చేసాను. టమాటా నారనా ఒక 2500.
ఎంత కావాలా? ఎప్పుడు కావాలా? పెరుగుదాం బా.
దా అంటే ఒక 100 మిరప మొక్కలు కూడా
ఒక బాక్స్ తెచ్చుకుంటా.
కొంచెం మంచి కంపెనీ బాగా
రమణయ్య, ఇది తీసుకో,
మంచిది తీసి పంపి.
ఇది తీసుకో, ఈ పెట్ట తీసుకో, అన్ని పెరిగి ఆడ పెడదాం. పెట్టెత్తుకోని రా.
ఒక 100 తీసుకున్నా,
వందేలే పెట్టే, వందలే.
పెట్ట 100నా?
పెట్టే 100.
ఓకే. తర్వాత ఈ క్యాబేజీ, క్యాలీఫ్లవర్ ఏమైనా ఉన్నాయా?
కాలీఫ్లవర్ లేదు, క్యాబేజ్ ఉంది, వంకాయ ఉంది,
ఇంకా
చెండు మల్లె ఉంది. టమోటా, వంకాయ, క్యాబేజీ, మిరప, చెండు మల్లె, 4-5 రకాలు ఉన్నాయి.
అంతేనా? అవి చెండు వల్ల ఎరుపు, పసుపు అవి కూడా ఏంటంటే ఎంతనా మొక్క?
రెండు ఉన్నాయి. మొక్క ఇవన్నీ రూపాయి పడతాయి, చెండు మల్లె 2 రూపాయలు పడతాయి.
ఏ 60 పైసలు అంటారుగా.
సర్లే సర్లే,
60% నువ్వు చాలా కొంటే
ఇంకా 2500 అంటే చాలా కాదంటావా?
30,000, 40,000, 50,000 అట్లా.
ఆహా, 2 ఎకరాలు కట్టావా?
ఎకరా కన్నా కనీసం 40,000 నడతారు ఇక్కడ.
అదే ఎకరాకు 40,000 నడతారా? మళ్ళీ అర్ధ
ఆళ్ళగడ్డ ఏరియా అయితే 18,000, 10,000 అట్లా నడతారు.
అంటే పావు ఎకరాకు ఎక్కువ ఉంది, అర్ధ ఎకరాకు తక్కువ ఉంది. ఎన్ని మొక్కలు నాటాలంటావు?
చెప్తా, ఒక్క నిమిషం.
ఓకే ఫ్రెండ్స్, ఇదే టమాటా నార, క్యాబేజీ అనా.
బాబు, ఒక ఎకరాకు టమోటా 12,000 నాటాల. ఇంకా నువ్వు దాన్ని బట్టి చెప్పు, భూమి కరెక్ట్గా చెప్పు, చెప్తా.
ఇదొక అంటే అదే అర్ధ ఎకరాకు తక్కువ, పావు ఎకరాకు ఎక్కువ ఉంది.
35 సెంట్లు వేసుకున్నాం. కొట్టు క్యాల్కులేటర్ కూడా చెప్తా.
మొత్తానికి అయితే 2000 మొక్కలు తీసుకోవాలనుకున్నా కానీ కాస్త 4000 మొక్కలు అయినాయి. అంటే తెలుదురా, ఫస్ట్ టైం అనమాట.
ఎవరు
ఆలగడ్డకి వెళ్ళి అహోబిల రూట్ ఒక చిన్న పల్లెటూరు, హరినగరం.
పేరు నాకు తెలుసులే.
ఇంతకీ మా ఎర్రచెక్కలు ఇది బాగా వస్తుందటవా పంట?
బాగా వస్తుంది, వస్తుంది, వస్తుంది.
అంటే ఏం లేదు, మొత్తం ఎర్రచెక్కలే మాకెళ్ళి.
టమోటాకు అలాంటి భూమి సెట్ అయ్యేది. హరి, నువ్వు ఒక 20 బాక్సులు ఎంచుకుంటా పో. నువ్వు పెరిగిన కానీ ఎంచుకుంటా పో. లేయి, నువ్వు లేయి, ఎంచుకుంటా పెట్టెలు ఎంచుకుంటా పో. ఒక్కటి అట్లా ఎంచు, 20 కాడికి ఎంచు.
సో యాక్చువల్లీ ఏంటంటే నేను సుబ్బు మా కొడుకు మాత్రం నాటేద్దాం అనుకున్నాం, కానీ 4000 మొక్కలు కాబట్టి కనీసం అంటే ఒక ముగ్గురు కూలీలైనా పిలిచినట్టుంది. నేను సింపుల్గా నాటేసుకోవచ్చులే అనుకున్నా, కానీ ఇది చాలా.
ఏం లేదులే, ఆ మాత్రం లేకుంటే కాదు. ఆ నుంచి ఇట్ట పెరుకుంటారా?
20 అంటే అప్పటికి
40 పెట్టెలు 4000, 20 20 40 అవుతుందిలే.
అంతేలే.
మొత్తానికి అయితే టమాటా నార అయితే పీకిస్తున్నాం అనమాట. దాని తర్వాత ఆ పక్కనే క్యాబేజ్ అనుకుంటుంది, దాని పక్కన అట్లాగే వంకాయ కూడా ఉంటుంది. సో అయిపోయి మన గార్డెన్లో కూడా తీసుకుపోదాం. మిరపలాగా తీసేసుకున్నాను, ఆ మిరపనే 4 నాటేస్తే సరిపోతుంది. మనకైతే సార్ మంచిగా అన్నీ తీసిచ్చాడు.
కొంచెం ఇంకోటి ఏంటంటే, ఈ వ్యాపారం ఎట్టాడుదంటే, ఈ రోజు నువ్వు వచ్చినావు కానీ మళ్ళీ ఏదో ఒక రోజు అవసరం వచ్చినప్పుడు మళ్ళీ నా మీదనే ఐడియా వస్తుంది నీకు.
అంతే కదా సార్, ఇప్పుడు నాకు రేపు పొద్దున అవసరం ఉండే అంటే ఇప్పుడు ఈ పంట బాగా వచ్చిందంటే
వస్తుంది ఖచ్చితంగా, ఇబ్బంది 100% వస్తుంది, ఇబ్బంది.
సచ్చినట్టు నాకు మీరే అవసరం ఇక. సో మనకైతే మంచి విజిటింగ్ కార్డు కూడా ఇచ్చాడు. సో మీకు ఎవరికైనా సరే ఇక్కడ మంచి నార కానీ బాగా అంటే కేరింగ్గా చూసుకునే వ్యక్తి అంటే సారీ ఇక్కడ కొట్టుకుంటున్నాడు అట సొంతంగా. మామూలుగా ఏంటంటే ఇంత పెద్ద నర్సరీ ఉంటే ఆటోమేటిక్గా కూలీలు పంపించి వాళ్ళ చేత నన్ను చేపిస్తారు కదా, కానీ ఏంటంటే ఇతను ఇక్కడే ఉండి నేను వచ్చేసరికి మందు కొడుతున్నాడు. మీరు చూసింటారు స్టార్టింగ్లో మందు ట్యాంక్ కూడా ఎత్తుకుంటున్నాడు. సో బాగా కేరింగ్ అయితే తీసుకున్నాడు. సో మీకు ఎవరికైనా కావాలంటే మాత్రం ఈ దూరి సైడ్ ఉండే వాళ్ళకైతే ఇక్కడ రండి, బాగా రిసీవ్ చేస్తున్నారు. ఇక్కడ ఏంటంటే ఏమేమి ఉన్నాయో కూడా ముందే చెప్తానండి. మిరప, టమోటా, వంకాయ, చెండు మల్లె, క్యాబేజీ, ఇవి 5 రకాలు ఉన్నాయి. మిగతా అయితే ఇక్కడ లేవు. ఏమైనా మీరు ఇక్కడ వచ్చి ఏమైనా అదే ఆర్డర్ ఇచ్చే చేయొచ్చు. Okay friends, bye. నువ్వు పని చేయడానికి వచ్చినావా? ఏడ మట్టి ఆడింది నీకు, అసలు నెత్తి కూడా నలగలేదు నీకు.
ఓ నానా, మీ అమ్మ పోయింది. ఆ? మనమేంది మట్టి మట్టి కొట్టుకుంటాం ఈ.